హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ తారక్ మరియు మ్యాజిక్ కీ. ఒక గ్రామంలో తారక్ అనే అబ్బాయి ఉండేవాడు. ఒకరోజు అతను ఆడుకుంటూ ఉండగా పాత బావి దగ్గర ఒక మెరిసే తాళం చెవి దొరికింది. ఒక మ్యాజిక్ కాంతి ఆ తాళం చెవి నుండి వెలువడింది. ఆ కాంతి బావి లోపల ఏదో ఉందని చూపించింది. తారక్ బావిలోకి చూశాడు. బావిలోపల ఒక చిన్న అందమైన చేప బాధపడుతోంది. అది నీరు తగ్గిపోవడంతో ఇబ్బంది పడుతోంది. తారక్ ఆ చేపకు సహాయం చేయాలని అనుకున్నాడు. అతను తాళంచెవిని బావినీటిలో ఉంచాడు. వెంటనే మ్యాజిక్ కాంతి వెలువడి బావిలో నీరు నిండిపోయింది. చేప సంతోషంగా కొత్త నీటిలో ఈత కొట్టింది. నీతి: దయతో సహాయం చేస్తే చిన్న మ్యాజిక్ కూడా పెద్ద సంతోషాన్ని తెస్తుంది.